సరిఘోరంధక బోధకారణ విపత్సంసార మాలిన్యమున్ పరమానంద సుబోధకారణ లసద్భస్మంబుపై నూది యా నిరతరజ్ఞాన సుకాంతి దర్పణమునన్ నిస్సంగుడై తన్ను తానరయం గాంచినవాడు నిన్ను గనువాడాబ్జాక్ష నారాయణ. పద్మనయన శ్రీమన్నారాయణ, అజ్ఞానం వల్ల కలిగే సంసార మాలిన్యాన్ని పరమానందాన్ని కలిగించే జ్ఞానంతో తొలగించుకొని భవబంధాలను తెంచుకున్నవాడు ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు. మలినమైన అద్దం మీద బూడిదను చలి తుడిచినవాడు తనను స్పష్టంగా తాను చూసుకోగలడు. కర్మసంగరహితుడైన జ్ఞాని ఆత్మ సాక్షాత్కారాన్ని, పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు.